Deputy C M Pawan Kalyan complete చేయాల్సిన మూడు సినిమాలు ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్నాయి. వాటిలో హరిహర వీరమల్లు, ఓజీ మరియు ఉస్తాద్ భగత్ సింగ్. అయితే ఓజీ సినిమాకి సంబంధించిన తన పార్ట్ షూటింగ్ కంప్లీట్ చేశాడు పవన్ కళ్యాణ్. దానికి సంబంధించి కూడా కొన్ని క్లోజప్ షాట్స్ కావాలి. రెండు రోజులు కాల్ షీట్స్ ఇస్తే ఓజీ కంప్లీట్ అవుతుంది. పవర్ స్టార్ అభిమానులు మాత్రమే కాదు, సాధారణ ప్రేక్షకులు కూడా ఎంతో ఆసక్తిగా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పుడు ఓజీ సెప్టెంబర్ నెల చివరిలో రిలీజ్ చేయాలని నిర్మాత అయినటువంటి డివివి దానయ్య భావిస్తున్నట్లు టాలీవుడ్లో టాక్ వినిపిస్తోంది. ఓజీ పాన్ ఇండియా మూవీ, అలాంటి సినిమాకు సెప్టెంబర్ ఎండింగ్ ఒక మంచి సమయం అని చెప్పచ్చు. అయితే ఇప్పటికే సెప్టెంబర్ ఇరవై ఐదున సాయిధరమ్ తేజ్ సంబరాల ఏటిగట్టు రిలీజ్కి రాబోతుంది. అలాగే బాలకృష్ణ అఖండ టూ కూడా సెప్టెంబర్ ఇరవై ఐదున రానుంది. సాయిధరమ్ తేజ తన మావయ్య సినిమా వస్తుందంటే ఖచ్చితంగా సినిమాను వాయిదా వేసుకుంటాడు. అయితే అఖండ టూ అలా కాదు. బోయపాటి బాలయ్య కాంబినేషన్ అంటేనే ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. అఖండ టూ కూడా పాన్ ఇండియా సినిమా, ఇది కూడా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు. ఈ సినిమాను వాయిదా వేయడానికి నిర్మాతలు కూడా ఆసక్తి చూపించకపోవచ్చు. ఒకవేళ ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర పోటీ పడితే బిగ్ ఫైట్ తప్పదనే చెప్పాలి. అఖండ టూ అయితే సెప్టెంబర్ ఫిక్స్ అయింది. మరి ఓజీ సెప్టెంబర్లో రిలీజ్ చేస్తారా లేదో చూడాల్సిందే. ఇక హరిహర వీరమల్లు కొత్త విడుదల తేదీ వచ్చింది. తొలి భాగానికి సంబంధించి చిత్రీకరణ ముగింపు దశకు చేరుకున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో హరిహర వీరమల్లు డేట్ను చిత్రబృందం తాజాగా ప్రకటించింది. అయితే మెగాస్టార్ నటించబోతున్న విశ్వంబర రిలీజ్ డేట్ కూడా మే తొమ్మిదిన రిలీజ్ చేయాలని భావిస్తున్నారు. ఈ రెండు మూవీస్ మే తొమ్మిదిన అయితే రిలీజ్ అవ్వకపోవచ్చు. ఎందుకంటే చిరంజీవి అలాగే పవన్ కళ్యాణ్ ఇంతవరకు అస్సలు క్లాష్ జరగలేదు. ఇప్పుడైతే హరిహర వీరమల్లు మే తొమ్మిదిన అనౌన్స్ చేశారు. అయితే చిరంజీవి పుట్టినరోజు ఆగస్టు ఇరవై రెండున విశ్వంబర రిలీజ్ డేట్ బహుశా సెప్టెంబర్లో అనౌన్స్ చేస్తారు అనే టాక్. అదే జరిగితే బాలయ్య అఖండతో అలాగే మెగాస్టార్ చిరంజీవి విశ్వంబరతో బరిలో దిగే అవకాశాలు చాలా గట్టిగా ఉన్నాయి. సో ఓవరాల్గా చూస్తే మొత్తానికి అఖండతో ఓజీ లేదా విశ్వంబర అయితే పోటీకి సిద్ధంగా ఉన్నాయి. ఒకవేళ సెప్టెంబర్లో ఈ మూడు సినిమాలు సంక్రాంతి పండుగలాగా ఒకరోజు ముందు లేదా వెనుక అలా వస్తే మాత్రం ఫ్యాన్స్ ఒక పెద్ద జాతర లేదా తాండవం అని చెప్పొచ్చు. సాధారణంగా బాలయ్య చిరు పోటీ తెలిసిందే. ఒకవేళ వీటితో పాటు ఓజీ కూడా తోడైతే మాత్రం రచ్చ రంబోలా అని చెప్పొచ్చు. సో ఇది గైస్ ఇవాళ వీడియో. నా వీడియో ఇన్ఫర్మేటివ్ ఉంటే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.